నమస్కారం. ఈ నెల ఇరవై తొమ్మిది ఆచార్య సినారే సింగిరెడ్డి నారాయణ రెడ్డి, పద్మభూషణ్, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత సి నారాయణ రెడ్డి తొంభై నాలుగవ జయంతి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన గీతాల నీరాజనం అందిద్దాం. అంటే ఆయన రాసినవి సినిమా పాటలు చాలామందికి తెలుసు, కానీ తెలియనటువంటి గజల్స్, ముఖ్యంగా గజల్స్, ప్రైవేట్ సాంగ్స్ ఈ సందర్భంగా గుర్తు చేసుకుందాం. ఏవో ఏవో బాధలు భరించెమూగ జీవితం, ఎన్నో ఎన్నో గీతలు ధరించె తెల్ల కాగితం. ఏవో ఏవో బాధలు భరించె మూగ జీవితం. సినారే శబ్దశక్తికి, అర్థయుక్తికి ప్రతిరూపంగా భాషించేటటువంటి ఈ మహాకవి. అందుకే ఆ శబ్ద ప్రయోగాలు ఎంత బాగున్నాయో చూడండి. మతకోటి హితకోటి ఉన్నా గత వైభవం చాటుతున్నా, మతకోటి హితకోటి ఉన్నా గత వైభవం చాటుతున్నా, ఎంతో ఎంతో వేదన సహించే మాతృభారతం, ఎంతో ఎంతో వేదన సహించే మాతృభారతం. ఏవో ఏవో బాధలు భరించే మూగ జీవితం. చిరునవ్వు జలతారులున్నా, చిరునవ్వు జలతారులున్నా, సరదాల రహదారులున్నా, అవునా అవునా లోకమే అనంత శోకపూరితం, ఏవో ఏవో బాధలు భరించె మూగ జీవితం. అన్ని చరణాలన్నీ కూడా తం సున్నాతో పూర్తయ్యేటటువంటి తాతో అంతం అవుతున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. పొరలేని తత్వార్థమున్నా భువిలోని వృత్తాంతమైనా. తత్వార్థం అమూర్తం, ఈ వృత్తాంతం మూర్తం. పొరలేని తత్వార్థమున్నా భువిలోని వృత్తాంతమైనా అయినా అయినా కావ్యమే అనూన కల్పనామృతం. ఏవో ఏవో బాధలు భరించె మూగ జీవితం. తన గొంతు తడి ఆరుతున్నా మును ముందు ఏ కొండలున్నా. జాగ్రత్తగా ఆలోచించండి. తన గొంతు తడి ఆరుతున్నా మును ముందు ఏ కొండలున్నా ఏరై పారే జాతికే. ప్రవాహం ఆరిపోయే సందర్భాలు కూడా, అంటే ఆగిపోయే సందర్భాలు కూడా వస్తాయి. ఎన్నో కొండల్ని దాటుకునే సందర్భాలు కూడా వస్తాయి. అయినా ప్రవాహం ఆగదు. అట్లా సినారే గీతం కూడా ఆగదని చెప్పి చెప్తున్నాడు. ఏరై ఏరై పారే జాతికే సినారే గీతి అంకితం. ఏవో ఏవో బాధలు భరించె మూగ జీవితం. సినారే కవితా ఝరికి నమస్కరిస్తూ మీకందరికీ విన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.